హాయ్ అండి, నమస్తే. నీకు మళ్ళీ చాలా మంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, అన్న మీరు ఈ సంవత్సరం ఏ విత్తనాలు వేస్తారని చెప్పి. ఏ సంవత్సరం ఏ విత్తనాలు వేసినా దాని గురించి క్లియర్ కట్గా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. బ్లేజ్ వేసినా, శృతి నైన్ వేసినా, ఇప్పుడు జిందాల్ కంపెనీ వాళ్ళ ధీరా వేసిన. సో అంతకుముందు మనం శృతి నైన్ వేసినప్పుడు సో ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా చూశాను. దాంట్లో ఇంప్రూవ్డ్ అయిన జిందాల్ కంపెనీ వాళ్ళది ధీరా టూ సెవెన్ టూ సెవెన్ అనే వెరైటీ మనం చెప్పడం అయితే జరిగింది. ఇది వేసి చూపించడం జరిగింది. అంటే ఎంత చిక్కటి కాపు కాస్తుంది, నల్లిని ఎంత బాగా తట్టుకుంటుంది, దోమను ఎంత వరకు అంటే మిగతా తేజాలతో కంపేర్ చేసినప్పుడు ఇరవై నుంచి ముప్పై శాతం వరకు కూడా బెటర్ రిజల్ట్ ఇస్తుంది. సో కాయ కలర్ బాగుంది, డెబ్బై నుంచి ఎనభై నాలుగు వరకు కూడా గింజలు ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. సో అందుట్లో ఎక్కువ టన్నేజ్లో తీసిన విత్తనం కంటే కూడా తక్కువ క్వాంటిటీలో ఉన్న విత్తనాన్ని ఎంచుకోవడం వల్ల విత్తనం అనేది స్ట్రెంగ్త్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి సంవత్సరం అంటే గత సంవత్సరం కొద్దిగా పన్నెండు కిలోలే వచ్చింది. ఈ సంవత్సరం ఒక వంద నుంచి నూట యాభై కిలోల వరకే మనకి ఈ విత్తనం మార్కెట్లో అవైలబిలిటీ ఉంది. కాబట్టి సో ఇలాంటి విత్తనాన్ని పెంచుకున్నప్పుడు సో మొక్క స్ట్రెంగ్త్ కూడా చాలా బాగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. అందులో భాగంగా నేను కూడా ఈ జిందాల్ కంపెనీ వాళ్ళది ధీరా టూ సెవెన్ టూ సెవెన్ అనేది గత సంవత్సరం రెండు ఎకరాలు వేసాను. మళ్ళీ కూడా ఇరవై ఒక్క ప్యాకెట్ ఈ జిందాల్ కంపెనీ వాళ్ళది ధీరా టూ సెవెన్ టూ సెవెన్ అయితే కనుక వేయడం అయితే జరిగింది. సో అది నేను బిల్లు కూడా మీకు చూపించడం జరుగుతుంది, ఒకసారి గమనించినట్లయితే. సో ప్యాకెట్ నేను మళ్ళీ కూడా ఒక ఇరవై ఒక్క ప్యాకెట్ అయితే కనుక ఇదే వెరైటీని ఎంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే సో ఎక్కువ వెరైటీలు చూసినప్పుడు నాకు ఇది నచ్చినంతగా వేరే నచ్చడం అనేది చాలా కష్టం అనమాట. సో అందుకని ఈ సంవత్సరం ధీరా టూ సెవెన్ మళ్ళీ కూడా ఒక ఇరవై ఒక్క ప్యాకెట్లు అయితే కనుక తీసుకోవడం జరిగింది. దాంతోపాటు maxseeds వాళ్ళది శివ. సో maxseeds వాళ్ళది శివ. సో ఇది కూడా బాగా చిక్కడి కాపు ఉంది. కాయ లెంత్ మన యశస్విని టైప్లో మీకు లెంత్ వస్తుంది. సో కాయ కలర్ బాగుంటుంది, మంచి చిక్కడి కాపు కాస్తుంది, చెట్టు బాగా ఏపుగా పెరగడం జరుగుతుంది. సో ఎవరైతే తెలంగాణ రైతులు కానీ లేదంటే కనుక గట్టి పొలాల్లో ఉన్న రైతులు కూడా ఖచ్చితంగా కూడా ఈ శివ maxseeds వాళ్ళది శివ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్డ్ వెరైటీ. ఈ సంవత్సరం ఓన్లీ ఏడున్నర కిలోలు మాత్రమే రావడం జరిగింది. మన రైతులకి ఆల్రెడీ కూడా నాలుగు నుంచి ఐదు కిలోల వరకు కూడా బుకింగ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నేను కూడా వేస్తాను కదా అని చెప్పే ఉద్దేశంతో చాలామంది రైతులు అయితే కనుక మన మీద ఉన్న నమ్మకంతో అయితే చేసుకోవడం జరిగింది. సో అది కూడా ఇంకా రెండు మూడు కిలోల వరకే విత్తనం అయితే కనుక అవైలబిలిటీ ఉండడం జరిగింది. maxseeds వాళ్ళది శివ. సో ఇది కూడా ఒక ఇరవై ఒక్క ప్యాకెట్లు అయితే నేను వేసి మీకు చూపించడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ నేను చూశాను, చాలా చిక్కటి కాపు అయితే కనుక ఖచ్చితంగా ఉంది. ప్యాకెట్ కూడా మీకు గమనిస్తే కనుక సో ఈ టైప్లో ఉండడం జరిగింది. సో శివ అన్నది చాలా బాగుంది, కలర్ బాగుంది, చిక్కదనం ఉంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా కూడా బెటర్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. నేను కూడా వేసి మీకు ఈ సంవత్సరం మళ్ళీ కూడా నెక్స్ట్ ఇయర్కి ఎలా ఉంటుంది అనేది చూపించడం జరుగుతుంది. శివ ఇరవై ఒకటి, ధీరా ఇరవై ఒకటి, వేరే శాంపిల్స్ కూడా రావడం జరుగుతుంది. అవి వచ్చిన తర్వాత అవి కూడా కొంతమేర ఒక ఎకరానికి శాంపిలింగ్ చేసి అవి బాగుంటే వాటి గురించి డీటెయిల్స్, కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్క రైతు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.